చేరుకొచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. మానవ జీవితంలో అనేకమైన కోరికలు ఉంటాయి. పుట్టిన దగ్గర నుంచే పిల్లవాడు పుట్టంగానే ఏమని కోరుకుంటాడు? ఆకలి. ఆకలి అనేది కోరిక. వస్త్రాల కోరిక ఉండదు పుట్టినప్పుడు, కేవలం ఆహారం. అందుకనే ఏడుస్తారు. ఆ తర్వాత మానవుడికి అనేక రకాల కోరికలు వస్తూ ఉంటాయి. అవి కొంతమంది గొంతెమ్మ కోరికలు అంటారు. అంటే మనకి తీరనటువంటి కోరికలు ఉంటాయి. కొన్ని తీరని కోరికలు కళ్ళ రూపంలో కంటా ఉంటారు. అది జరగకపోతే వాళ్ళు చివరికి నష్టపోతూ ఉంటారు. బైబిల్లో మరి దావీదు యొక్క కోరిక, చిన్నపిల్లోడే అని రాసింది బైబిల్లో, కానీ పెళ్ళియుడున్నటువంటి పిల్లవాడే ఇతను, పెద్దవాడే ఇతను. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం, 18వ అధ్యాయము 26వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం. దావీదు యొక్క కోరిక రాజు కావాలని.
సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియచేయగా తాను రాజునకు అల్లుడు కావలెనన్న కోరిక గలవాడై.
కాబట్టి ఏం కోరిక ఉంది దీనికి? రాజు కావాలి. ఏమన్నా అసలు తెలుసా రాజరికం అతనికి? తెలియదు. గొర్రెలు కాసుకునేవాడు, అడవుల్లో తిరిగేవాడు. మరి రాజరికములో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు ఆడిని కనుక గొలియాతుని గెలిస్తే. ఆ మాటకి ఏం పుట్టిందండి ఆయనకి? రాజుగారికి అల్లుండవ్వాలి అన్న కోరిక పుట్టింది. సరే, కోరికలు దేవుడి మీద కాకుండా లోకంలోనికి ఉన్న విషయాల మీద మనసు మారటానికి గల కారణం దేవుడు సృజించిన ఏదేను తోటలోనే ప్రారంభమైంది. ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తలకు ఇచ్చెను.
ఆదికాండం ఏం కోరిక పుట్టింది? ఆ ఏదైనా తోటలో 4 పక్కల ఫలవృక్షాలు ఉన్నాయి. ఈ ఒక్క చెట్టునే తినొద్దన్నాడు దేవుడు. అవి తింటే సరిపోదా? ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ ఒకసారి తినగలమా? తినలేము. కానీ ఈమెకు ఆ ఫ్రూటే కావాలని పుట్టింది. అప్పటికి ఎవరు లేరు ఆమెకి తోడు, భర్త లేడు. ఒంటరిగా పోయింది. ఒంటరిగా ఆడది ఇప్పటికి కూడా నడవలేదు అంటాం కదా, పట్టుకుంటాడు సాతాను అంటాం కదా, అలాగే అప్పుడు కూడా పట్టుకున్నాడు, ఒంటరిగా పోయింది కాబట్టి. ఎందుకంటే ఇద్దరు కలిసి ఉంటేనేమో వీడు ఒప్పుకోడు, ఆదాం ఒప్పుకోడు మాట్లాడటానికి కానీ చూడటానికి కానీ. ఎందుకంటే ఈ అమ్మాయి కన్నా ముందే ఆదాం పుట్టాడు. అక్కడ ఎన్నోసార్లు తిరిగి ఉంటాడు ఆ చెట్టు మీదుగా, కానీ వాడిని ముట్టుకోలేదు.
ఎప్పుడైతే ఆడది ఒంటరిగా దొరికిందో వాడు దాన్ని పట్టుకొని తన వశానికి మార్చుకొని దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడేట్టు చేశాడు కదా. అందరికీ తెలిసిందే ఇది, నాకు ఏం కొత్తని కాదు. ప్రియులారా, ఎలాంటి కోరిక పుట్టింది? దేవుడు వద్దన్నటువంటి దాన్ని తీసుకొని తినాలి అనే కోరిక పుట్టించింది ఎవరు? సాతాను. కాబట్టి మనం ఎవరు వశంలో ఉన్నాం ఇప్పుడు? సాతాను వశమా, దేవుడు వశమా? ఆలోచన చేయవలసిందిగా కోరుతాం. న్యాయాధిపతులు 14వ అధ్యాయం 12వ వచనం, న్యాయాధిపతుల గ్రంథం, సంసోను యొక్క కోరిక.
అప్పుడు సంసోను, మీకు ఇష్టమైన యెడల నేను మీ ఎదుట ఒక విప్పుడు కథను వేసెదను. మీరు ఈ విందు జరుగు 7 దినములలోగా దాని భావనము నాకు తెలియచేసిన ఎడల నేను 30 సన్నపు నార బట్టలను 30 దుస్తులను మీకు ఇచ్చేదను. మీరు దాన్ని నాకు తెలుపలేకపోయిన ఎడల మీరు 30 సన్నపు నార బట్టలను 30 దుస్తులను నాకు ఇయ్యవలెనని వారితో చెప్పగా,
ఇక్కడ ఒక దేవునికి ఇష్టం లేనటువంటి జాతి వాళ్ళని వివాహం చేసుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. తల్లిదండ్రులకు కూడా ఇష్టం లేనటువంటిది. ప్రియులారా, మరి దేవుడు నాజీర్ చేస్తే నాజీర్లాగా బతకాలి. అంటే ఇప్పుడు మనం చెప్తా ఉంటాం ఫాదర్స్ అని. ఫాదర్స్కి ఇంకా పెళ్ళి ఉండదు, దేవుడి మీద ఆధారపడాలి. పెంతెకొస్తులో ఉండేటువంటి పాస్టర్స్, సమర్పించుకున్న పాస్టర్లు వాళ్ళు. అంటే వాళ్ళకిగా శరీర కోరికలు, అలాగే ఇది తిందాం అది తిందాం అనే ఆశలు అలాంటివి ఉండకుండా ఒక సన్యాసిలాగా, అంటే ఎవ్వరూ లేకపోయినా నాకు దేవుడు ఉంటే చాలు అనుకునే స్టేజిలో ఉన్న వాళ్ళే ఫాదర్స్ అవుతారు. నాజీర్ కూడా అంతే. ఇంకా నాజీర్ అనేవాడు మరి స్త్రీలను ముట్టుకోకూడదు, అలాగే తల్లిదండ్రుల మాట వినాలి, అలాగే చచ్చిన దాన్ని ముట్టుకోకూడదు. కొన్ని కండిషన్స్ పెట్టారు బైబిల్లో. దేవుని యొక్క ప్రేమలో మరి జుట్టు కత్తిరించుకోకూడదు. జుట్టును ఏం చేసింది ఆ అమ్మాయి? డెలీలా కత్తిరించింది. బలం ఏమైంది? పోయింది. కొన్ని రూల్స్ ఉన్నాయి దానికి, ఆలోచించేయండి. మరి దేవుని కోరిక మోషేని ఏమని అడుగుతున్నాడో చూడండి. నిర్గమకాండం 3:10, 3వ అధ్యాయం 10వ వచనం.
కాగా లమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తు నుండి తోడుకొని పోవలెననెను.
ఏమని ఆయన ఉద్దేశము? ఇస్రాయేలీల్ని విడిపించటానికి ఒక నాయకుడు కావాలి. ఆ ఇశ్రాయేలు ఇప్పుడు ఎక్కడున్నారు?
దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, ఐగుప్తులో ఉన్నాడు. ఎందుకని? ఇతను ఐగుప్తులో రాజరికం అంటే ఏంటో తెలుసు, ప్రజలంటే ఏంటో తెలుసు. 40 సంవత్సరాలు ఉన్నాడు అక్కడ. కాబట్టి సకల విద్యా పారంగతుడు అంటారు అపోస్తల కార్య గ్రంథంలో. మోషే గురించి సకల విద్యలలో అతను ప్రావీణుడై ఉండెను అని రాశాడు. ప్రావీణుడు అతను. మరి కాబట్టి ఇలాంటి వాడిని ఎన్నుకుంటే అన్ని విషయాల్లో రాజుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, మంత్రులతో మాట్లాడాలన్నా, రాజభవనంలోకి ప్రవేశించాలన్నా అన్నీ కూడా తెలుసు ఇతనికి. ఆ భవనాలే మారలా, రాజులు మారారు కానీ భవనాలే మారలా. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, దేవుని యొక్క కోరిక ఇతను నా ప్రజలను తోడుకొని రావటానికి నాయకుడుగా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమలో మరొక మాటని మనము జ్ఞాపకం చేసుకుందాం. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 13వ వచనం. 27వ అధ్యాయము 13వ 18వ వచనం చూడండి.
నీవు దాన్ని చూచిన తరువాత
18వ వచనం.
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు. నీవు అతన్ని తీసుకొని అతని మీద నీ చెయ్యి ఉంచి.
ఇప్పుడు దేవుని కోరిక ఏంటి? దేవుడు మోషే అడిగాడు, నా తర్వాత ఎవరు? అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఆయన కోరిక చెప్పాడు, అయ్యా పలానా వాడున్నాడు, నూను కుమారుడు అయినటువంటి యెహోషువ, అతను నువ్వు అభిషేకించు అన్నాడు. ఇవన్నీ దేవుడి కోరికలే, మోషే కోరిక కాదు ఇది, దేవుడి కోరిక. మొదటి సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. సౌలు గురించి దేవుని యొక్క కోరిక.
సౌలు సమూయేలునకు కనబడగానే యెహోవా ఇతడే నేను నీతో చెప్పిన మనిషి.
కాబట్టి ఒక రాజుగా కోరుకున్నది సౌలుని దేవుడే. దేవుడు కోరిక ఇది. ఎవరు అతన్ని రాజు చేయలే, దేవుడే చేశాడు. సమూయేలుకి చెప్పి పలానా వాడు వస్తాడు, వాడిని అభిషేకించమని చెప్పారు. దేవుని యొక్క ప్రేమలో సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనం.
సమూయేలు తైలపు కొమ్ములు తీసి తన సహోదరుల ఎదుట వారిని అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను.
ఇప్పుడు దావీదుని ఏం చేయాలనుకున్నాడు? మళ్ళా దేవుడు రాజు చేయాలని. సౌలును వద్దన్నాడు, మళ్ళీ దావీదుని రాజు చేయాలని దేవుని యొక్క కోరికలు ఇవి. అలాగే ఆదికాండము 32వ అధ్యాయము 28వ వచనంలో యాకోబుని ఇశ్రాయేలుగా చేయాలనుకున్నాడు దేవుడు. యాకోబుని
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
ఇశ్రాయేలుగా చేసింది ఎవరు? దేవుడే. కాబట్టి దేవుడికి కొన్ని కోరికలు ఉంటాయి మానవుల పట్ల. ఆ కోరికల్ని మనం ఫుల్ఫిల్ చేయగలగాలి. అంటే దేవుడికి ఇష్టంగా నడవాలి. మనం బాప్తిజం ఎందుకు తీసుకున్నాం? దేవుళ్ళో నడుస్తామని. ప్రార్థనకు ఎందుకు వస్తున్నాం? దేవుళ్ళో నడవాలని. అలాగే ఉపవాస ప్రార్థనలు చేసేది ఎందుకు? దేవుడి రాజ్యంలోకి ప్రవేశించాలని. మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు తన రాజ్యంలోనికి తీసుకెళ్తాడు. పాపాలు అంటే తప్పినోడికి సర్టిఫికేట్ రాదన్నట్టుగా మన పాపాలు ఒప్పుకోకపోతే దేవుడి రాజ్యంలోకి వెళ్ళాం. దేవుని యొక్క ప్రేమలో మరొక మాటని మనం జ్ఞాపకం, రెండు దినవృత్తాంతాలు వదిలేండి. మొదటి రాజులు చూడండి. మొదటి రాజులు 19వ అధ్యాయం 16వ వచనం. ఇక్కడ ఎలీషాను అభిషేకించాలని దేవుడు ఏలియాకు చెప్తా ఉన్నాడు.
ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ప్రవక్త అయ్యుండుటకు అబేల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము.
దేవుడు ఏలియా తర్వాత మరి ఎవరు అని అడిగితే ఎలీషాని నువ్వు అభిషేకించాడు అంటే ఆయనే కోరుకున్నాడు. ఇవి దేవుడి యొక్క కోరికలు, దేవుడి యొక్క ఉద్దేశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆది కాండము 41వ అధ్యాయము 41వ వచనం నుండి 44వ వచనం దాకా దేవుడు యోసేపుని హెచ్చించాలని చూస్తూ ఉన్నాడు. కష్టాలు పెట్టాడు, కానీ అతను హెచ్చించాలని ఆ దేశంలోనే రెండవ రాజుగా చేశాడు. 41వ అధ్యాయం 41వ వచనం
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
చూసారా?
మరియు
మొత్తం మీద అధికారిగా చేయాలనే ఉద్దేశం, కోరిక ఎవరిది? దేవుడిది. అందుకనే అతన్ని తీసుకెళ్ళి కష్టాలు పెట్టి పారిపోయేటట్టు చేసి, అమ్మేసేటట్టు చేసి, బానిసగా చేసి, జైల్లో ఉంచి అన్నిట్లో కూడా దేవుడిని ఘనపరిచాడు. కాబట్టి ఆ వ్యక్తిని తీసుకెళ్ళి అధికారిగా చేశాడు. అలాగే దానియేలు కూడా అంతే. అన్ని కష్టాలు అనుభవించిన తర్వాత వారు దానియేలు కూడా ప్రముఖుల్లో ప్రముఖుడుగా మారిపోయాడు. కాబట్టి అలాంటి జీవితము మనకు కావాలని కోరుకుందాం. ప్రియులారా, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 30వ వచనం. షద్రకు మేషాకు అబేద్నెగోలు కనపడతారు. 6:2లోనేమో దానియేలు కనపడతాడు.
అంతట నుండి రాజు షడ్రక్, మేషాకు, అబేద్నెగో అను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను.
చూసారా? వాళ్ళని అగ్నిగుండంలో పడేయించిన వాడిది కూడా దేవుడే. ఆ అగ్నిలో నుంచి అగ్నివాసన తగలకుండా బయటికి తీసిన వాడు దేవుడే. ఎందుకంటే వాళ్ళందరినీ అట్లా ఉంచి నా గొప్పతనాన్ని చూడండి, ఈ బిడ్డల యొక్క శక్తి ఎలా ఉందో చూడండి అని రూపించడానికి ఆ పనులు చేశాడు ప్రభువారు. చేసి ఆ దేశంలో వాళ్ళని ఏం చేశారంట? హెచ్చించెను. 6:2, 6వ అధ్యాయము 2వ వచనం.
వారి పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు.
కాబట్టి ఒక అధికారం ముగ్గురికి ఇచ్చాడు. ఆ ముగ్గురులో కన్నా కూడా ఇతనే ప్రథముడుగా ఉన్నట్టుగా బైబిల్ మనకి తెలియచేస్తాం. కాబట్టి దేవుడు కోరిక, యోబును కూడా దేవుడు కోరుకున్నాడు. ఎందుకని? తన కష్టాలన్నీ కూడా పెట్టినా నా నుండి తొలగిపోవడని చెప్పడానికి, సాతానికి మనకు కూడా బుద్ధి రావడానికి రాసిన మాటలు. 42వ అధ్యాయము 10వ వచనం. 42వ అధ్యాయము 10వ వచనం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
కాబట్టి ఎంత బాధ అనుభవించాడో, ఎన్ని రోగాలు అనుభవించాడో, ఇప్పుడు ఏమైంది? అతను మళ్ళా క్షేమంగా ఉన్నట్టు బైబిల్ తెలియజేస్తుంది. మంచిదండి. ఇంకా కొన్ని కోరికలు ఉన్నాయి బైబిల్లో. దేవుడి చిత్తమైతే మరొక పర్యాయము నేర్చుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.